Hi friends, welcome to Arjun Travel Vlogs. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీరాముడు ఇసుకతో తయారు చేసి ప్రతిష్ఠించిన సైకత శివలింగం గురించి అయితే మీకు చెప్తాను. ఇది ఎక్కడుందంటే నిజామాబాద్ డిస్టిక్ సిరికొండ మండలం శ్రీ లొంక గ్రామంలో అయితే శ్రీరామచంద్రుడు అరణ్యవాసం సీతను వెతుక్కుంటూ వెళ్ళే సమయంలో అయితే ఇక్కడ ఆగి పూజలు చేసుకోవడానికి ఉసుకతో సైకత శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశాడని చెప్పి ఇక్కడ ఒక వారం రోజులు నివసించాడని చెప్పని ఇక్కడ వాస్తవ్యులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ శ్రీరాముడు వచ్చాడని చెప్పి నిదర్శనాన్ని కూడా కోనేరు పక్కన అయితే ఇక్కడ ఒక మన శ్రీరామచంద్రుని పాదముద్రికలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో మనం వీడియో మొత్తంలో మీకు ఇక్కడ నేను అన్ని కవర్ చేస్తాను. వీడియో ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియో చూడండి, అప్పుడే మీకు మంచిగా ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ వీడియో ఏంటి, విశేషాలు ఏంటి అనేది పూర్తిగా అయితే మీకు అర్థమవుతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. Thank you friends. నేను ఇంత కష్టపడి అయితే మీకు వీడియో తీస్తున్నాను. ఒక లైక్ చేసి అయితే వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే కనుక వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.
దట్టమైన అడవుల మధ్యలో లొంక గ్రామం దాటుకొని ఈ అడవి గుండా ప్రయాణం చేస్తే మనం రామేశ్వర ఆలయం చేరుకోవచ్చు. ఇదే చూస్తున్నారు కదా శ్రీ లొంక రామలింగేశ్వరుని దేవాలయం. శ్రీరాముడు ఉసుకతో సైకతలింగం ప్రతిష్ఠించి పూజలు అవి చేసుకున్నాడని చెప్పి ఇక్కడి వాస్తవ్యులు చెప్తున్నారు. శివరాత్రికి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జాతర అయితే జరుగుతుంది. చాలా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఒక లొంక గ్రామం అనే చిన్న విలేజ్ దాటిన తర్వాత దట్టమైన అడవిలో ఈ యొక్క శివాలయాన్ని అయితే శ్రీరాముడు వనవాస టైంలో ఇక్కడ ప్రతిష్ఠించిండని చెప్పి ఇక్కడ వాస్తవ్యులు అయితే మనకు చెప్తున్నారు.
ఆలయం చుట్టూ అయితే ఇప్పుడు మనం తిరుగుతున్నాము. సో చూద్దాం ఆలయం చుట్టుపక్కల మనకు ఇంకా ఇక్కడ ఏమున్నాయి ఏంటనేది పూర్తిగా మీకు చూపిస్తా. ఇక్కడైతే ఒకటి హనుమంతుని విగ్రహం ఉంది, శివలింగం కూడా ఉంది ఇక్కడ. ముందుకు వెళ్దాం ఇంకా. ఇక్కడ చెట్టుకు ముడుపులు అయితే కట్టారు చూడండి. ఏమైనా వాళ్ళు కోరిన కోరికలు నెరవేరాలని చెప్పి అయితే ఇక్కడ ముడుపులు అయితే కట్టారు. దాంతోపాటు ఇక్కడ మనం చూడొచ్చు ఈ విగ్రహాలు, రాతి విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. పక్కపట్టి నది ఇట్లా పారుతుంది, వాటర్తో మస్తు అనిపిస్తుంది.
ఇక్కడ ఇంకొకటి ఏముందంటే కాలభైరవ స్వామి దేవాలయం అయితే ఉంది. సో కాలభైరవ స్వామి దేవాలయం దగ్గరికి వెళ్దాం, చూద్దాం.
ఆలయం ఆలయం.
ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే అల్లుబండ అయితే ఉంది ఇక్కడ చూడండి. ఇదే అల్లుబండ. మన యొక్క కోరికలు నెరవేరుతాయో లేదో అని చెప్పి ఈ అల్లుబండను మాత్రం పట్టుకొని చూస్తే కనుక అది చెప్తుందని ఇక్కడ పూజారి అయితే చెప్తున్నాడు. సో ఇదే అల్లుబండ చూడండి. మనం దేవాలయం లోపలికైతే వెళ్దాం.
ఇక్కడ శ్రీ లొంక రామలింగేశ్వర దేవాలయం చుట్టూ చాలా అంటే చాలా బాగుంది. అడవి ప్రాంతం కాబట్టి వన్యప్రాణులు మనకు ముఖ్యంగా ఈ కోతులు అయితే ఇక్కడ చాలానే కనిపిస్తున్నాయి. కొంచెం మనం వచ్చేటప్పుడు మాత్రం బ్యాగులు అవి ఉన్నా కానీ జాగ్రత్తగా తీసుకువెళ్తే బాగుంటుంది. సో మనం లోపలికైతే వెళ్దాం. ఇంకా మెయిన్ దేవాలయం లోపల మనకు అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేది పూర్తిగా మీకు చెప్తాను నేను ఫ్రెండ్స్, వెళ్దాం.
టెంపుల్ లోపలికి తెచ్చాం మనం. లోపల lonka ramalingeswara swamy శివలింగం ఎలా ఉందో చూపిస్తాను. లోపల దాకా వెళ్దాం
ఇక్కడ దేవాలయం ఆవరణలో కోతుల బెడద ఎక్కువ ఉండడం వలన పూజారులు అయితే అన్ని గేట్లు అయితే మూసివేశారు. ముఖ్యంగా మేము నార్మల్ డేస్లో వచ్చాం కాబట్టి అయితే ఇక్కడ జనాలు ఎక్కువగా లేరు, ఉన్నారు బయట ప్రొద్దున పూజలు అవి చేసుకొని బయట అవి చూస్తున్నారు. అయితే మేము ఇది శివరాత్రి టైంలో జాతర అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది. మేము నార్మల్ డేస్లో వచ్చాము. శ్రావణ మాసంలో కూడా పూజలు బాగా జరుగుతాయి ఇక్కడ. మేము నార్మల్ డేస్లో వచ్చాము, అందుకే మొత్తం క్లోజ్ అయి ఉన్నాయి. పూజారికి అయితే చెప్పాను, పూజారి వస్తున్నాడు. ఈ లోపల మీకు నేను గేట్ ఓపెన్ చేసి శివలింగాన్ని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఇదే మీకు కనిపిస్తుంది కదా, శ్రీరాముడు సాక్షాత్తు తన చేతులతో ఉసుకతో సైకత శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడైతే వనవాసం టైంలో పూజలు అవి చేస్తూ ఇక్కడ ఈ దారి గుండా వెళ్ళాడని చెప్పి అయితే ఇక్కడ వాస్తవ్యులు చెప్తున్నారు. ఎంతో పవిత్రమైన ప్రదేశం ఫ్రెండ్స్. చూడండి, శ్రీ లొంక రామలింగేశ్వరిని దర్శనం చేసుకోండి.
ఫ్రెండ్స్. మనమైతే శ్రీ లొంక రామలింగేశ్వర స్వామి దేవస్థానంకి అయితే వచ్చాము. ఇప్పుడు కొంచెం ఇది అన్సీజన్ ఉంది, అందుకే జనాలు చాలా తక్కువ మొత్తంలో ఉన్నారు. అక్కడ స్నానాలు అవి చేస్తున్నారు. సో అంటే ఖాళీగానే ఉంది. మోస్ట్లీ ఏంటంటే శివరాత్రి టైంలో 3-4 రోజుల జాతర అయితే బాగా జరుగుతుంది.
ఈ స్థల పురాణం ఏంటంటే శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో ఈ ఏరియా గుండా వెళ్ళినప్పుడు ఇక్కడ పూజలు చేసుకునే సమయంలో సైకతలింగాన్ని, ఇసుకతోని శివలింగాన్ని, సైకతలింగాన్ని తయారు చేసి అభిషేకాలు చేశారని చెప్పి శ్రీరాముడు సీత ఇక్కడ ఒక వారం రోజులు ఉన్నారని చెప్పి అయితే ఇక్కడ ఊరు వాస్తవ్యులు అయితే చెప్తున్నారు. అలాగే పూజారి కూడా ఉన్నాడు ఇక్కడ. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ టెంపుల్ ఇది. చుట్టూ మంచి అందమైన వాతావరణం ఉంది. ఇక్కడ అంటే చెప్పుకోదగ్గవి కొన్ని ఉన్నాయి. అవేంటంటే ఒకటేమో అల్లుబండ ఉంటుంది. అంటే మన కోరికలు ఏ మేరకు నెరవేరుతాయి, ఎలా నెరవేరుతాయి అని చెప్పి అనేది మనకు ఆ అల్లుబండ అయితే చెప్తుందని అయితే అంటున్నారు. ఇంకోటి సైకత శివలింగం అయితే ఉంది. దాంతోపాటు ఒక మంచి ఆర్చిలాగా మర్రి చెట్టు అయితే మనకు ఉంది. ఆ ఆర్చి నుంచి మంచి లోపలికి వచ్చే విధంగా రెండు చెట్లు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఈ టెంపుల్ పక్క పండు కూడా మనకు ఒక శివలింగం, హనుమంతుని విగ్రహం ఉంది. అది దాటుకొని కొంచెం ముందుకెళ్తే కనుక అక్కడ కూడా ఒక విగ్రహం అయితే అమ్మవారి విగ్రహం ఉంది. నాగప్రతిమ కూడా విగ్రహం అయితే ఉంది. అవి రెండు చూసుకున్న తర్వాత దాని పక్క పండు కూడా మనకు ఇక్కడ చెరువు అయితే ఉంది. ఆ చెరువు అంటున్నా వాగు ఉంది. ఆ వాగు మంచి పచ్చమైన వాతావరణంలో చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే చాలా బాగుంది. సో ఆ వాగు దగ్గరికి అయితే వెళ్దాం మనం, ఆ వాతావరణం చూద్దాం. ఆ వాగు దగ్గర మీకు ఇంకొకటి ఇక్కడ సర్ప్రైజ్ ఇక్కడ ఏంటంటే ఈ లొంక రామలింగేశ్వర స్వామికి సెక్యూరిటీగా శ్రీరాముడు ఆ తేనెటీగలను అయితే ఇక్కడ ఉంచాడని చెప్పి అయితే ఇక్కడ వాస్తవాలు చెప్తున్నారు. ఆ తేనెటీగల దగ్గరికి అయితే మనం వెళ్దాం. అక్కడ తేనెటీగలు తిట్టలు పెట్టారు, అవి ఎలా ఉన్నాయి ఏంటనేది మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం.
గుడి నుంచి బయటకు రాగానే మనం అవతల సైడు ఇక్కడ ఒక కోనేరు ఉంది. తర్వాత హనుమంతుని దేవాలయం అయితే ఉంది. అదేవిధంగా ఒక వాగు అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో మనం అక్కడ దాకా వెళ్దాం. ఇంకా అక్కడ మనకు ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటనేది పూర్తిగా తెలుసుకుందాం. దట్టమైన అడవిలో చుట్టూ పచ్చటి ఈ చెట్ల మధ్యలో శ్రీ లొంక రామలింగేశ్వరుని దేవాలయం అయితే కన్నుల విందుగా అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. మీరు ఇప్పటివరకు అయితే ఈ దేవాలయాన్ని దర్శించుకోకుంటే ఒకసారి అయితే దర్శించుకోండి.
చూడండి, ఇక్కడ శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు సమేతంగా విగ్రహాలను అయితే ఇక్కడ చెట్టు కింద అయితే పెట్టారు. అదేవిధంగా ఇక్కడ మనకు ఇంకా కొన్ని విగ్రహాలు కూడా ఇక్కడ మనకు వీళ్ళు పెట్టడం జరిగింది.
ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఇంకోటి ఏంటంటే శ్రీ లొంక రామలింగేశ్వరుని దేవాలయాన్ని కాపలాగా ఇక్కడ తేనెటీగలు ఉంటాయని చెప్పి కొన్ని వీడియోల్లో మేము చూసి రావడం జరిగింది. అయితే అక్కడ తేనె తెప్పలు అయితే ఉంటాయట. సో ఎవరన్నా నిష్ఠతో వచ్చిన వాళ్ళను బాగానే ఉంటాయి, ఏం చేయదు. కొన్ని ఇబ్బందికరమైన పనులు చేసే వాళ్ళని మాత్రం అవి కుడతాయని చెప్పి అయితే ఇక్కడ పూజారులు అయితే చెప్తున్నారు. సో అవి చూసాం మేము, కానీ మాకు అక్కడ తేనె తెప్పలు ఇక్కడ కనిపించలేదు. సో అలా ఈ వాగు దగ్గరికి అయితే వచ్చాము. చల్లని నీళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయి. లోపల దాకా వెళ్ళి ఇది ఎక్కడి నుంచి వస్తుందని అని చెప్పి లోపలికి వెళ్దామని చెప్పి అయితే ప్రయత్నం చేస్తున్నాను.
చాలా అంటే చాలా పీస్ఫుల్గా స్వచ్ఛమైన నీరు, పక్కన కోనేరు కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం ఒకరోజు అలా స్పెండ్ చేయడానికి రావటమైనా ఇక్కడ చాలా బాగుంటుంది. వంట అవి చేసుకొని వచ్చేసి దర్శనం చేసుకొని ప్రశాంతంగా మంచిగా ఓ 2-3 గంటలు గడిపి భోజనం అవి చేసుకొని వెళ్ళే విధంగా అయితే ఇక్కడ వాతావరణం అయితే ఉంది. ఈ మన ఈ బిజీ లైఫ్లో ఒకరోజు అలా మనకు మంచి రిలీఫ్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీలైతే ఒకసారి మీరు ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఆ గుట్టల మధ్యలోకి అయితే ఈ వాగు ఒర్ర అయితే వస్తుందని చెప్పి అయితే కనిపిస్తుంది. చాలా బాగుంది,
చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఈ గుట్టల మధ్యలో నుంచి అయితే ఈ దారి అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ కోనేరులోనే స్నానాలు అవి ఆచరించి దర్శనం అయితే చేసుకుంటున్నారు.
ఇక్కడ ఇంకొక పురాతనమైన కట్టడం మనకి ఇక్కడ ఒక కోనేరు అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, అతి పురాతనమైన కోనేరు ఇది. అప్పటి నుంచి ఇదే కోనేరులో మనం జాతర టైంలో కానీ శ్రావణ మాసం టైంలో కానీ ఇక్కడ స్నానాలు అవి ఆచరించి భక్తులు దర్శనానికి అయితే వెళ్తున్నారు. ఈ కోనేరుని ఆనుకునే మనకు ఒక హనుమంతుని దేవాలయం, శివుని స్టాచ్యూ అయితే ఉంది. సో మనం మీది కూడా వెళ్దాం. అక్కడనే మనకు శ్రీరాముని యొక్క పాదముద్రికలు ఉన్నాయని చెప్పి అయితే ఇక్కడ పంతులు చెప్పాడు. సో వెళ్దాం, ఆ పాదముద్రికలు కూడా మనం చూద్దాం. చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణంలో శ్రీ లొంక రామలింగేశ్వరం దేవాలయం అయితే ఉంది ఫ్రెండ్స్. మీరైతే వీలైతే ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఎదురుగా మనకు శివుని స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. చాలా బాగుంది చిన్నగా. ఇంకా మనం ముందుకు వెళ్దాం. ముందు మనకు హనుమంతుని యొక్క దేవాలయం అయితే ఉంది, ఆ దేవాలయాన్ని చూద్దాం. పంతులు కూడా ఇక్కడే ఉంటున్నారు. ఈ అడవి ప్రాంతంలో ఈ దేవాలయం ఒకటే ఉంది. ప్లస్ పంతులు ఉండటానికి ఒక 4-5 రూమ్స్ అయితే అరేంజ్ చేశారు. సో చూడండి, ఇది హనుమంతుని యొక్క దేవాలయం. అన్నీ ఎందుకు క్లోజ్ చేశారంటే ఈ వన్యప్రాణులు కోతులు బెడద ఎక్కువ ఉంది కాబట్టి ఇవన్నీ భక్తులు వచ్చినప్పుడే ఓపెన్ చేసుకొని పూజలు అవి చేస్తున్నారు. మిగతా టైంలో ఇవి క్లోజ్ చేసి పెడుతున్నారు. భక్తులు గమనించాలి. జనాలు అయితే ఉన్నారు, అటు సైడ్ ఉన్నారు. మీకు జనాలను కూడా నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇది శ్రీ లొంక రామలింగేశ్వరుని దేవాలయం యొక్క టూరు, దేవాలయం యొక్క పూర్తి విషయాలు. మంచిగా పచ్చటి వాతావరణంలో అడవి మధ్యలో అయితే శ్రీ లొంక రామలింగేశ్వరుడు శ్రీరాముడు స్వయంగా సైకత శివలింగాన్ని ఇసుకతో తయారు చేసి అయితే ప్రతిష్ఠించి ఇక్కడ అవి పూజలు అయితే చేసుకున్నాడు. చాలా అంటే చాలా బాగుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకో విశిష్టత చెప్పాను కదా, శ్రీరాముని యొక్క పాదముద్రికలు అని చెప్పి. సో ఇవే కనిపిస్తున్నాయి కదా, ఇవే శ్రీరాముని యొక్క పాదముద్రికలు. సో శ్రీరాముడు వనవాసం టైంలో ఇక్కడికి వచ్చాడని చెప్పి ఇదే ఒక నిదర్శనం. పాదముద్రికలు చూసిన వాళ్ళు మాత్రం జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోను లైక్ చేయండి.